హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డుకు రెండు ఎకరాల వ్యవసాయ భూమి అయితే తీసుకొచ్చాను. పొలం
నాలుగు అయినా నీకు సంబంధం లేదు, నీ పని లేదు.
విలేజ్ కానుకొని దీనికి రెండు సైడ్ల దారి ఉందండి. ఈడొక బోరు, ఎంత పొలమే, ఎంత రోడ్డు ఫేసింగ్ దగ్గర దగ్గర ఒక నాలుగు వందల ఫీట్ల దాకా ఉంటుంది, నాలుగు ఐదు వందల ఫీట్లు. ఈ రైతు దగ్గర ఉందండి. రైతు వచ్చేసి ప్రైజు ఎకరానికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. లొకేషన్ పరంగా వచ్చేసి జనగామ జిల్లా జనగామ మండలం అండి. జనగామ నుండి కేవలం ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. క్లియర్ టైటిల్, ఎటువంటి కిరికిరా కానీ గొడవలు కానీ లేవండి. ఎంత రోడ్ ఫేసింగ్, చుట్టూ బౌండరీస్ కడిలేసి ఉన్నాయి చిన్న చిన్నవి. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు వర్తిస్తుందండి. క్లియర్ టైటిల్, డాక్యుమెంట్ వస్తే అన్నీ క్లియర్ ఉందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కిందున్న నంబర్కి కాల్ చేసి.